నమస్తే అండి, నా పేరు దినేష్ కుమార్. ఈరోజు విడవలూరు మండలం ఊటుకూరు గ్రామం పెద్ద పెద్దపాలెం పెద్దపాలెంకి రావడం జరిగింది. ఈరోజు ఒక యాక్వా రైతు పడే కష్టం గురించి తెలుసుకునేదానికి నేను ఈ పెద్దపాలెంకి రావడం జరిగింది. ఈ యాక్వా రైతు పేరు వచ్చి రామ్ కుమార్ గారు. ఆయన గత మూడేళ్ల నుంచి ఈ యాక్వా ఫీల్డ్లో నష్టపోతూనే ఉన్నాడు. అది పిల్ల లోపమో తెలియలేదు, ఫీడ్ లోపమో తెలియలేదు. నేరుగా రైతుని అడిగి తెలుసుకునే పరిస్థితికి వచ్చింది. ఒక్కసారి అతని యొక్క బాధల్ని కష్టాలని తెలుసుకుందాం. మాట్లాడండి మాట్లాడండి.
వీడు ఎనభై రోజులు వచ్చినా కూడా ఎనభై రోజులు అయిపోయింది, గ్రోత్ రావడం ఏం రాలేదు. పాండిచేరి పోయి అంతా చాలా మోసపోయాము. ఇక్కడ చూస్తే ఐబీ ఫీడ్ వాడేసి ఏం కల్చర్ గ్రోత్ రావట్లేదు. వాళ్ళు వచ్చి ఫీడ్ చూస్తే ఆ పొలాలు పేరుకోవడం, దిన్న పేరుకోవడం జమ జరుగుతుంది. ఐబీ ఫీడ్ మటుకు దయచేసి ఎవరు వాడబాకండి, చాలా లాసిపోతున్నాం అసలుకి. అక్కడ అయితే ఆడ ముప్పై ఐదు పైసలు అని చెప్పి చాలా ఫ్రాడ్ జరుగుతుంది. ఫస్ట్ రకం సీడ్ అనేది ఇచ్చి మూడో రకం నాలుగో రకం క్వాలిటీ ఇస్తున్నాడు. అసలు దయచేసి పాండిచేరికి ఎవరు పోబాకండి, అలాగా మోసపోబాకండి ఎవరు. మనకు తెలిసిన వాళ్ళు కూడా పక్కన గ్రామం నుంచి తెచ్చుకోవాల్సిందిగా చేస్తున్నాను. పాండిచేరి మటుకు ఎవరు పోబాకండి అసలు దయచేసి.
రైతుల్ని ఫీడ్లో సీడులో అంటే పిల్లలో రైతులను మోసం చేయడంలో మొదటి రకంగా ఉన్నారు. ఈరోజు చూశారు రామ్ కుమార్ అన్న ఏ విధంగా బాధపడుతున్నాడు. అతను గత రెండేళ్ల నుంచి నష్టాల్లోనే ఉన్నాడు. పాండిచేరికి పోయాడు, సీడు నష్టపోయాడు. ఫీడ్ కొన్నాడు, ఫీడ్ నష్టపోయాడు. కాబట్టి చూసుకొని అందరూ జాగ్రత్త వహించండి.